హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage yshu. So ఇక్కడ ఫెస్టివల్ ఏం లేకపోయినా కూడా నేను ఎంత మంచిగా శారీ వేసుకున్నా కదా. ఎందుకు వేసుకున్నా అంటే, ఎందుకు చేస్తా చిన్ను, శివరాత్రికి నేను శారీ వేసుకోలేదన్నమాట, అందుకని ఇప్పుడు వేసుకున్నా. ఇప్పుడు వేసుకొని మేము ఏం టెంపుల్కి వెళ్తున్నాం, పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వెళ్తున్నా. ఇక్కడ ఎందుకు నించున్నా అంటే కొంచెం ముందుకు రా చిన్ను, నా డెకరేషన్ కూడా కనబడుతుంది. ఇది తెలుసా, ఇది ఏం చేయాలో తెలియక అలా సరదాగా పెట్టా. ఎంతో బ్యూటిఫుల్గా ఉంది కదా అసలు, చాలా చాలా బాగుంది. అది ఒక బొకేలా వస్తుందా, దాన్ని అలా 2 in 1 లాగా చేసా. ఇంకా ఈ చెట్టు 2 years బ్యాక్ది మాకు గిఫ్ట్ ఇచ్చారు. ఇది దేనికి, ఏదో గేమ్ షోలో పెట్టినప్పుడు ఆ చెట్టు ఇచ్చారనమాట. అది 2 years నుంచి ఉండడం నాకు వండర్ఫుల్గా ఉంది. సో అస్సలు లేట్ చేయకుండా మనం అయితే వెళ్ళిపోదాం. బట్ మా టీవీ పెట్టాడు, అసలు అలా ఎవరైనా పెడతారా బయటికి వెళ్ళేప్పుడు? ఎందుకురా అవన్నీ అలా వేసావు? మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బాల్స్ టాజిల్స్ అనమాట, నాకు ఫేవరెట్ ఇవి. కొంచెం ఇష్టం వచ్చినట్టు మారుస్తూ ఉంటా అనమాట, దేని మీదకి సెట్ అయితే దాని మీదకి. సో ఈ బ్యాంగిల్స్ తెలుసా అసలు, అప్పుడు ఒక్క సన్ 2 సన్స్ అని ఏదో నడిచింది కదా సంక్రాంతి టైంలో, అప్పుడు పక్కన ఆంటీ ఇచ్చారనమాట బ్యాంగిల్స్ తెచ్చుకోమని. నేను ఇవి తీసుకున్నా, ఎంత బాగున్నాయి తెలుసా అసలు, భలేగా ఉన్నాయి అసలు. మెటల్ అనమాట, అందుకని మనకి మెయింటెనెన్స్ కూడా ఉండదు. సో అలా నేనేం చెప్పాలనుకుంటున్నా, మేము వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళేలోగా మీకు ఒక సూపర్ రెసిపీ చూపిస్తా సమ్మర్లో. కుల్ఫీ అనమాట. కుల్ఫీ అసలు షుగర్ యాడ్ చేయకుండా ఎలా చేశాను అంటే, షుగర్ యాడ్ చేశాను బైండింగ్కి. టోటల్ ప్రాసెస్ చూడండి, వెంటనే చేసేయండి, అద్దరిపోతుంది అసలు. నేను ఎంతమందికి అయితే ఇచ్చానో అంతమంది సూపర్ బంపర్ అన్నారు. ఇంట్లో వాళ్ళకి కూడా ఉంచకుండా అన్నీ అయిపోయాయి అనమాట. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి కదా. ఎలా ఉంది చిన్న కుల్ఫీ?
చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. మీరు రెసిపీ చూసేసండి, మేము ఈలోగా వెళ్తూ ఉంటాం.
ఫస్ట్ అయితే మనం బాదం పప్పుల్ని ఇలా ఒక్కసారి రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు బాయిల్ చేసుకుంటే ఆ పీల్ అనేది ఈజీగా తీసేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఆ తర్వాత కొంచెం పిస్తా అలాగే కాజు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మనం 1 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఇవి అడుగంటుకుపోకుండా ఇలా తిప్పుతూ ఉంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత నా సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మిల్క్ పౌడర్ అలాగే మిల్క్ మేడ్ అనమాట. కంప్లీట్ స్వీట్నెస్ అనేది వీటి వల్లే వస్తుంది. సూపర్ టేస్టీగా వస్తుంది కుల్ఫీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. అలాగే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, బాదం, పిస్తా అలాగే కాజు అనమాట. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. జనరల్గా ఇవైతే బాగుంటాయి. ఈ పౌడర్ ఏదైతే ఉందో దీన్ని మీకు మిల్క్ పౌడర్లా యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు బాదం మిల్క్ కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను జస్ట్ 2 స్పూన్స్ ఇది ఇలాచీ యాడ్ చేసిన షుగర్ అనమాట. అందుకని ఆ 2 స్పూన్స్ మాత్రమే షుగర్ యాడ్ చేశాను. ఈ పౌడర్ చూసారు కదా, ఇదే మన బాదం ప్రీమిక్స్ అనమాట. ఈజీగా బాదం మిల్క్ ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చు. పిల్లలకి డైలీ కూడా మనం హార్లిక్స్ బూస్ట్ ఇవ్వకుండా ఇది కలిపి కూడా ఇచ్చేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అలా నీట్గా చాప్ చేసి పెట్టుకున్నాను. అవి ఎందుకు అంటే మనకి అక్కడక్కడ తినడానికి కొంచెం క్రంచీగా కావాలి అనుకున్నప్పుడు పైన వేసుకుంటే బాగుంటాయి అని. ఇక్కడ మొత్తం పాలల్లో వేసేసి ఆ తర్వాత మనకు కావాల్సినంత మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకొని ఇక తిప్పుతూ ఉండాలన్నమాట. కుల్ఫీకి పెద్ద సీక్రెట్స్ అంటే ఏమీ ఉండదు, బాగా తిప్పడమే అనమాట. చూసారు కదా, పాలు 1 లీటర్ మిల్క్ మనకి ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ అంత అయిపోయాయి. అంటే అంతకంటే ఎక్కువే, ఎందుకంటే మనం మిల్క్ మేడ్ అలాగే మిల్క్ పౌడర్ యాడ్ చేసాం కదా. మనం యాడ్ చేసుకున్న డ్రై ఫ్రూట్ మిక్స్చర్ని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఫైనల్గా లాస్ట్లో చల్ల పాలల్లో హాఫ్ స్పూన్ కస్టర్డ్ అయితే యాడ్ చేశాను. ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్ మిక్స్చర్ యాడ్ చేసాం కదా, అదే సఫిషియంట్. ఇలా కొంచెం కస్టర్డ్ యాడ్ చేస్తే ఏంటి అంటే ఆ క్రీమీనెస్ వస్తుంది అనమాట. అందుకని నేను హాఫ్ స్పూన్ యాడ్ చేశాను జస్ట్ అంతే 1 లీటర్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా తిప్పుతూ ఉన్న తర్వాత కస్టర్డ్ యాడ్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే థిక్ అయిపోతుంది కదా. నేను నా సీక్రెట్ టిప్ ఏంటి అంటే ఈ మిల్క్ ఫాదర్తో బాగా అంటాను అనమాట. అప్పుడు ఆ క్రీమీ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు అలా వచ్చి ఉంచేసాము అంటే మీగడ పైన కట్టేస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా ఇది చల్లగా అయ్యాక మిక్సీ జార్లో కూడా ఒకసారి తిప్పచ్చు, కానీ నాకు ఇది ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో ఇది చల్లగా అయ్యే వరకు కూడా అలా దాని వెంట పడుతూనే ఉండాలి. ఆ తర్వాత మన కుల్ఫీ మౌల్డ్స్లో యాడ్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అల్యూమినియం ఫాయిల్తో అయితే అలా నీట్గా క్లోజ్ చేసి పెట్టేశాను. ఫైనల్గా ఇలా డ్రై ఫ్రూట్తో సర్వ్ చేసుకున్నాము అంటే ఎంత బాగుంది తెలుసా అస్సలు. తప్పకుండా ట్రై చేయండి ఈ కుల్ఫీని. మీరు అసలు ఇంకా బయట ఏ కుల్ఫీ కూడా నచ్చదు అనమాట ఇంట్లో ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత. అంత హైజీన్గా చేసుకుంటాం కదా మనం. సో మాటల్లోనే మనం పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ స్పెషల్ ఏంటి అంటే మీకు తెలుసా, పూరి జగన్నాథ్లో ఎలా అయితే టెంపుల్ ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అదే ఆర్కిటెక్చర్తో ఇక్కడ కన్స్ట్రక్ట్ చేశారు. మేము చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళామా, ఆ తర్వాత ఎప్పుడు ఆ రూట్లో వెళ్తున్నా కూడా అనుకుంటాము, ఎప్పుడు వెళ్ళట్లేదు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట, కానీ మనకి ఇక్కడ వెళ్ళడానికి పాసిబుల్ లేదు కాబట్టి మనం తిరిగి అయితే వెళ్తాము. ఇంకా ఈ టెంపుల్లో ఇంకొక స్పెషల్ ఏంటి, ఈ టెంపుల్లో మెయిన్ గోపురం మీద ఉండే ఫ్లాగ్ గాలి ఎటైతే ఉంటుందో అటు ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్లై అవుతూ ఉంటుందంట. మీకు తెలుసా ఆ సీక్రెట్ ఏంటి అని? తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం టెంపుల్కి వచ్చేసాం. మీరు వెళ్ళారా ఈ టెంపుల్కి? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
సో టెంపుల్ అయితే చూసారు కదా. అంతకంటే ముందు కుల్ఫీ ఎలా ఉంది మీరైతే తప్పకుండా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే ఇంకా చెప్పడానికి ఏం లేదు, లోపలికి ఫొటోస్ వీడియోస్ అలా ఏం అలా ఉండదు అనమాట. బయట ఎలా కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైతే మీరు ఏవైనా ఫొటోస్ రీల్స్ అలా కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే నాకు అక్కడ వీడియోస్ అలా తీసుకోవాలంటే కొంచెం భయం భయంగా సిగ్గు సిగ్గుగా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అంతే, ఇలా వెళ్ళేసి వచ్చాము పీస్ఫుల్గా. నేనైతే చూసారా ఎంత బాగా ఈ చీరని నైట్ ఐరన్ చేసుకొని మంచి మంచిగా వేసుకొని, ఇవి ఇలాగే ఉంటాయి తెలుసా ప్లీట్స్ అంటే నేను ఇలా చూపిస్తున్నా కూడా మీకు అర్థమవుతుంది కదా. అమ్మా అసలు ఎంత ఎండగా ఉంది కదా, అసలే ఫుల్ స్వెట్, బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి. ఇంకెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి. రేపు ఒక చిన్న పార్టీకి వెళ్తాం, వీలైతే ఇందులో యాడ్ చేస్తా, లేదు అంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.
బండి
అంతే, నువ్వు టీవీ చూస్తూ ఉండరా.
మ్యాజిక్.
ఏం మ్యాజిక్ ఇది?
స్టార్స్ అన్ని చూడు, ఆ డాట్స్ అన్ని ఉన్నాయిదా, అవి స్టార్స్ రా.
ఏవి స్టార్స్ రాలేదా?
అవన్నీ ఒక గ్రిడ్లో ఉండి సడన్గా అన్నీ జాయిన్ అయ్యి ఒక బ్లాక్ హోల్ ఫామ్ అయ్యి ఆ సడన్గా ఇలా ఎక్స్ప్లోడ్ అయ్యి ఇలా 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 గెలాక్సీలో ఇలా జరుగుతుంది. అప్పుడు అలానే మళ్ళీ అలా రిపీట్ అవుతూ ఉంటాయి. ఇదిగో ఇప్పుడు ఇగో ఇవన్నీ ఒక స్టార్ అన్నీ ఇలా వచ్చి ఒక గ్రూప్ అయ్యి ఇలా మళ్ళీ కలుసుకొని.